Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మోస్ట్ వాంటెడ్ మావోయిస్ట్ అయిన హిడ్మాని పట్టుకునేందుకు ఎప్పటి నుంచో కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. బలగాల్ని రంగంలోకి దించుతున్నారు, అడవులను చుట్టుముడుతున్నా కానీ ఇప్పటి వరకు అయితే ఆచూకైతే లభ్యం కాలేదు. అయితే ఇప్పుడు ఇంకొక కొత్త వ్యూహంతో దిగినట్టుగా తెలుస్తుంది. ఛత్తీస్గఢ్ డిప్యూటీ సీఎం స్వయంగా హిడ్మా ఇంటికి వెళ్ళాడు. అక్కడ వాళ్ళ మదర్తో మాట్లాడాడు. సో వాళ్ళ మదర్ కూడా మీడియా ముఖంగా అప్పీల్ చేసింది, హిడ్మాని లొంగిపో, సరెండర్ అయిపో అని చెప్పేసి చెప్పిందని వార్తలు అయితే వస్తున్నాయి సార్. మరి ఇది ఈ వ్యూహాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మరి ఇప్పుడన్నా హిడ్మా లొంగిపోతాడా? దీనికి సంబంధించి మరి వాళ్ళ మదర్ ఏం చెప్పింది, ఎలా చూస్తారు సార్?
ఇక నిన్న ఒక సంచలనమైన విషయం చోటు చేసుకుంది. అదేంటంటే ఛత్తీస్గఢ్ ఉప ముఖ్యమంత్రి విజయ్ శర్మ ఆయన ఎంతో రిస్క్ తీసుకొని సుక్మా జిల్లాలో ఉండే పూవర్తి అనే గ్రామం, అది ఎవరిదంటే హిడ్మా గ్రామం. ఆ హిడ్మా గ్రామానికి వెళ్ళి హిడ్మా ఇంటికి వెళ్ళి హిడ్మా తల్లితో మాట్లాడి హిడ్మా తల్లి చేతుల్ని పట్టుకొని ఆయన, అమ్మ మీరు దయతలిచి మీ కొడుకుని సరెండర్ అవ్వమని చెప్పండి, లేకపోతే మా వాళ్ళు గమ్మున ఉండరు, అనవసరంగా అతను ప్రాణాలు పోతాయి, మీరు ఈ వృద్ధ వయసులో మీరు ఎంతో బాధపడాల్సి వస్తుంది, మీరు ఒక పిలుపు ఇవ్వండి అని ఆయన రిక్వెస్ట్ చేయడం. ఆయన కూడా డ్రమటిక్గా బ్లాక్ ప్యాంటు పైన వైట్ కుర్తా లాంటిది వేసుకొని వెళ్ళి ఒక ఎర్ర రుమాలు చుట్టుకొని వెళ్ళాడు. సో ఈ డ్రామా అంతా నడిచింది నిన్న. దాంతో వాళ్ళ తల్లి పుంజీ మడ్వి ఆమె పేరు, ఆమె కొడుక సరెండర్ అయిపో, నువ్వు దగ్గరలో ఉన్నావని తెలిస్తే నేనే అడవికి వచ్చి వెతికేదాన్ని నిన్ను, నువ్వు సరెండర్ కాకపోతే నా బతికేమవ్వాలి, మేము ఎలా బతకాలి, ఇవన్నీ ఆమె ఏడుస్తూ నిన్న మీడియాతో అప్పీల్ చేసింది. సో అట్లాగే ఇంకొక మావోయిస్ట్ లీడరు బార్సీ దేవ ఆయన పేరు. సో బార్సీ దేవ ఎవరంటే PLGA, People's Liberation Guerrilla Army battalion number 1 commander. ఒకప్పుడు హిడ్మా ఈ పొజిషన్లో ఉండేవాడు, తర్వాత హిడ్మాకి ప్రమోషన్ వచ్చింది. హిడ్మా అక్కడ DKZC అంటారు, DKSZC Dandakaranya special zonal committee కార్యదర్శి అయ్యాడు హిడ్మా. అట్లాగే సెంట్రల్ కమిటీ మెంబర్ కూడా అయ్యాడు. దాంతో తన స్థానంలో బార్సీ దేవాని పెట్టాడు. బార్సీ దేవా వాళ్ళ తల్లి సింజే, ఆమెను కూడా ఈ విజయ్ శర్మ కలిశాడు. కలిసి ఆమెకు కూడా అప్పీల్ చేశాడు. ఆమె కూడా బిడ్డ నువ్వు సరెండర్ అయిపోయిన ఆమె కూడా అడిగింది. అంటే ఇది మామూలుగా అయితే ప్రభుత్వాలు ఎప్పటి నుంచో కూడా మావోయిస్ట్ లీడర్ల ఫ్యామిలీని టార్గెట్ చేసి వాళ్ళ ద్వారా మావోయిస్ట్ లీడర్లని బలహీనపరిచి వాళ్ళని సరెండర్ అయ్యింటిగా చేయడం అనేది ఎప్పటి నుంచో కూడా ఈ అనేక ప్రభుత్వాలు ఈ పని చేస్తాయి. ఎందుకంటే ఎంత లేదన్నా మావోయిస్టులైనా ఎవరైనా మనుషులే కాబట్టి వాళ్ళకి కుటుంబాల్లో మేము ఇంత బాధలు పడుతున్నాం, ఒకసారి వచ్చిపోను, ఒకసారి కలవాలని ఉందనో ఏదో ఒకటి వీళ్ళు ఏదో ఒక రూపంలో లెటర్లు మావోయిస్టులకు చేరే విధంగా పోలీసులు ప్లాన్ చేస్తారు. సో అవి మెల్లమెల్లగా లెటర్లు వెళ్ళే కొద్దీ వాళ్ళల్లో ఒక బలహీనత చోటు చేసుకునే అవకాశం ఉంది. మన తల్లి ఎలా బాధపడుతుందోనో, ఒకసారి చివరి చూపు చూద్దామనో, లేకపోతే వాళ్ళ ఏదన్నా వాళ్ళ మనసులు కరిగే అవకాశం ఉంది. అలా కూడా కొంతమంది సరెండర్ అయిపోయిన సంఘటనలు ఉన్నాయి. అందుకని ఈ టాక్టిక్స్ అనేది మావోయిస్టుల మీద ప్లాన్ చేస్తుంది అనమాట ప్రభుత్వాలు. ఒక పక్క చంపుతూనే మరోవైపు వేరే మార్గాల ద్వారా కూడా మావోయిస్టుల్ని ఎలా సరెండర్ చేయించాలి, ఎలా బయటికి రప్పించాలి అనేది ఎప్పటి నుంచో కూడా ప్రభుత్వాలు చేసే కార్యక్రమాల్లో ఇది ఒకటి. అలాగా ఇప్పుడు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా ఏంటంటే హిడ్మా దొరకట్లేదు వాళ్ళకి, ఆపరేషన్లు చేస్తూనే ఉండారు హిడ్మాను పట్టుకోవాలని. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇప్పుడు మావోయిస్ట్ పార్టీ ఖాళీ అయిపోయింది. మల్లోజుల వేణుగోపాల్ ఆసన్న సరెండర్ అయినారు, ఇక్కడ చంద్రన్న అయిపోయాడు. ఇక్కడున్న తెలంగాణ మావోయిస్ట్ పార్టీ లీడర్ జగన్ ఏమో మేము ఆయుధాలు అనలేదు కానీ మేము కాల్పుల విరమణ అంటున్నాడు. దీన్ని మళ్ళీ Orissa Maoist party leader, state leader Ganesh ఖండించాడు, ఆయన ఎలా అంటాడని. అంటే మావోయిస్ట్ పార్టీలో ఇంకా మిగిలింది వీళ్ళంతా పేరుకి ప్రకటనలు ఇవ్వడం తప్ప వీళ్ళకి ఏం ఆర్గనైజేషన్ లేదు, ఆ జగన్ కానీ గణేష్ కానీ వీళ్ళకి ఎవరికి. సో మిగిలింది గట్టిగా ఎవరంటే తిప్పిరి తిరుపతి, హిడ్మా, బర్సెదేవ ఇలాంటి వాళ్ళు, ఇంకెవరు పప్పన్న ఎవరో ఒక ఆయన ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఒక పిడికెడు మందే ఉన్నారు. వీళ్ళల్లో యాక్టివ్గా పనిచేసేది వీళ్ళిద్దరే, హిడ్మా ఒకడు, బర్సెదేవ ఒకరు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో మావోయిస్టులను ఆర్గనైజ్ చేసి చేయగలిగిన వాళ్ళు. రెండోది వీళ్ళిద్దరు కూడా అక్కడ లోకల్స్ అనమాట, వాళ్ళ సుక్మా జిల్లా లోకల్స్. ఎందుకంటే బస్తర్ రేంజ్లో మొత్తం 7 జిల్లాలు ఉంటాయి. ఆ 7 జిల్లాల్లో Abujhmarh, Indravati national park, south Bastar ఇవి వెరీ ఇంపార్టెంట్ మావోయిస్టులకి. ఇవి ఇప్పుడు అబూజ్మాడు దాదాపు ఖాళీ అయిపోయింది, ఇంద్రావతి నేషనల్ పార్క్ కూడా ఖాళీ అయిపోయింది, సౌత్ బస్తర్లో కొన్ని చోట్ల ఉన్నారని చెప్తున్నారు. ఏదేమైనా హిడ్మా కానీ ఈ బర్సెదేవ కానీ ఎస్కేప్ అయిపోయారని చెప్తున్నారు. ఇటు ఒరిస్సా కానీ ఆంధ్ర లేదా తెలంగాణ సేఫ్ జోన్లు వాళ్ళు చూసుకొని వచ్చేసారు. అందుకనే అక్కడ ఈ ఆపరేషన్ కగార్ వల్ల కానీ లేకపోతే స్పెషల్ ఆపరేషన్స్, మనకు ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అని ఆ మధ్య కర్రెగుట్టల్లో చేశారు, అలాంటి ఆపరేషన్లు చేయడం మొదలుపెట్టారు. పెట్టినా కూడా హిడ్మా ఆచూకీ కానీ బర్సెదేవ ఆచూకీ కానీ ఇంకొక 200 మంది సెక్యూరిటీ స్టాఫ్ ఉన్నారు వీళ్ళ చుట్టూ, వాళ్ళ ఆచూకీ కానీ దొరకట్లేదు. అందుకని వేరే మార్గం ద్వారా వాళ్ళని ప్రెజర్ చేయించాలి కుటుంబాల ద్వారా అని చెప్పి ముసలి తల్లిని ఇద్దరు కూడా ముసలి తల్లులే. వీళ్ళ లీడర్లు హిడ్మా కావచ్చు, తర్వాత బర్సేదేవ, ఇద్దరు తల్లులు కూడా ముసలి వాళ్ళే, వాళ్ళ పేదవాళ్ళు పైగా. సో వాళ్ళ గ్రామానికి వెళ్ళి వాళ్ళ దగ్గరే వీళ్ళకి పిలిపిప్పించడం అనేది ఒక టాక్టికల్గా ప్లానింగ్ అనేది అంటున్నారు. ఇంకొక వెర్షన్ ఏమనిపిస్తుందంటే అసలు హిడ్మా సరెండర్ అవ్వాలని డిసైడ్ అయ్యి తను డైరెక్ట్గా సరెండర్ అయితే బాగుండదు కాబట్టి ప్రజల్లో తన తల్లి అప్పీల్ చేసినట్టు ఇవన్నీ చేసినాక ఆ సరెండర్ అయితే ప్రజల్లో కూడా కొంత సింపతి వస్తుంది అని చెప్పి హిడ్మానే ఈ ప్లాన్ చేసి గవర్నమెంట్ ద్వారా చేస్తున్నారు అనేది ఇంకొక వెర్షన్ కూడా వినిపిస్తుంది. ఎందుకంటే హిడ్మాకి వేరే మార్గం లేదు, పోరాడే పరిస్థితి ఇవాళ హిడ్మాకి లేదు. ఇంకెందుకంటే ఇంకా 4.5 నెల, దాదాపు 5 నెలలు మాత్రమే ఉంది డెడ్ లైన్కి. సో మార్చి 31, 2026 కంతా మావోయిస్టు ఉద్యమాన్ని నిర్మూలిస్తామనే ప్రకటనలు పదే పదే చేస్తున్నారు. దానికి తగినట్టుగానే రంగం కూడా సిద్ధమైపోయింది. దాదాపు 95% మావోయిస్టుల్ని బయటికి తీసుకురాగలిగారు ఏదో ఒక పద్ధతిలో, సరెండర్లు కావచ్చు, అరెస్టులు కావచ్చు, చంపేయడం కావచ్చు. ఈ మూడు పద్ధతుల్లో మావోయిస్టులు వచ్చేసారు విత్ ఆయుధాలు, వెపన్స్ వచ్చేసారు. ఇప్పుడు ఉన్న వాళ్ళ దగ్గర పెద్దగా వెపన్స్ లేవు, ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ లేదు, లీడర్షిప్ వాళ్ళతో కూడా ఉండి పనిచేసే పరిస్థితి లేదు. రెండోది, దాదాపు 1,00,000 మంది పారామిలిటరీ ఫోర్సెస్ అక్కడ ఉన్నప్పుడు వీళ్ళు పిడికిటి మంది, 200 మంది 300 మంది వీళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు పట్టుకొని ఎలా ఇస్తారు? పైగా ఈ ఫోర్సెస్ దగ్గర మోడర్న్ డ్రోన్స్ ఉన్నాయి. ఆ డ్రోన్స్ హీట్ సెన్సిటివ్ సెన్సార్స్ ఉన్నాయి, హీట్ని ఫైండ్ అవుట్ చేసే సెన్సార్స్ ఉన్నాయి, థర్మల్ ఇమేజింగ్ చేయగలుగుతారు, నైట్లో కూడా కనిపెట్టగలుగుతారు. అట్లాగే శాటిలైట్ ద్వారా ఎక్కడెక్కడ తిరుగుతున్నారో కూడా ఈజీగా ఫైండ్ అవుట్ చేస్తారు. సో సర్వైలెన్స్ టెక్నాలజీ ఉంది. ఇలాగా మోడర్న్ టెక్నాలజీ ఇజ్రాయెల్ నుంచి తెప్పించుకొని ఒక శత్రు దేశం మీద వాడే టెక్నాలజీ అంతా ఇవాళ మావోయిస్టుల మీద వాడుతున్నప్పుడు మావోయిస్టులు తప్పించుకునే పరిస్థితి లేదు. సో హిడ్మా ముందున్నది ఏమంటే, ఒకటి సరెండర్ అయిపోవాలి, రెండు చనిపోవాలి, మూడు ఎక్కడికైనా పారిపోవాలి. సో ఈ పారిపోయినా కూడా పట్టుకుంటారా లేదా అనేది చూడాలి. ఎందుకంటే పారిపోయినా కూడా పట్టుకునే అవకాశం ఉంది. వీళ్ళకి వేరే దేశాల్లో నెట్వర్క్ లేదు, వీళ్ళకి ఎవరు షెల్టర్ ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి పారిపోవడం కూడా కష్టమే. రెండోది, హిడ్మాకి ఆ కైండ్ ఆఫ్ ఎడ్యుకేషన్ నాలెడ్జ్ కూడా లేదు. కాబట్టి ఆయన ముందున్నది రెండే, ఒకటి.